మంగళవారము, మార్చి 18 2025 శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు ఫాల్గుణ, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:25. సూర్యాస్తమయం సాయంత్రం 6:23. తిథి చవితి మార్చి 17 రాత్రి 7:33 నుండి మార్చి 18 రాత్రి 10:09. పంచమి మార్చి 18 రాత్రి 10:09 నుండి మార్చి 20 మధ్యాహ్నం 12:37 AM. నక్షత్రం స్వాతి మార్చి 17 మధ్యాహ్నం 2:47 నుండి మార్చి 18 సాయంత్రం 6:09. విశాఖ మార్చి 18 సాయంత్రం 6:09 నుండి మార్చి 19 రాత్రి 9:10. యోగము వ్యాఘాతము మార్చి 17 మధ్యాహ్నం 3:44 నుండి మార్చి 18 సాయంత్రం 4:43. హర్షణ మార్చి 18 సాయంత్రం 4:43 నుండి మార్చి 19 సాయంత్రం 5:37. కరణం భవ మార్చి 17 రాత్రి 7:33 నుండి మార్చి 18 ఉదయం 9:08. బాలవ మార్చి 18 ఉదయం 9:08 నుండి మార్చి 18 రాత్రి 10:09. కౌలువ మార్చి 18 రాత్రి 10:09 నుండి మార్చి 19 ఉదయం 11:25. అమృతకాలము ఉదయం 8:04 నుండి ఉదయం 9:44. అభిజిత్ ముహూర్తము 12 మధ్యాహ్నం 12 గంటలు నుండి మధ్యాహ్నం 12:48 PM. దుర్ముహూర్తాలు రాహుకాలం మధ్యాహ్నం 3:23 నుండి సాయంత్రం 5:07. యమగండం 12 రాత్రి 9 గంటలు నుండి మధ్యాహ్నం 2:03. వర్జ్యం మధ్యాహ్నం 12:24 PM నుండి మధ్యాహ్నం 2:06. గుళిక ఉదయం 9:24 నుండి ఉదయం 11:06.